అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈనాటి వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథము 19వ అధ్యాయము 25వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలిచుననియు నేనెరుగుదును. యోబు యొక్క అచంచల విశ్వాసాన్ని ఈ మాటలో మనం గమనించగలుగుతున్నాం. తన విమోచకుని యొక్క ఔన్నత్యాన్ని ఆయన గుర్తించి, నా విమోచకుడు సజీవుడు, విమోచకుడు అనగా రక్షకుడు. దూత కన్నయ్యన మరియ వద్దకు వచ్చి ఆమె పలికిన మాట మనం గమనించినట్లయితే లూకా వ్రాసిన సువార్తలో 31వ వచనంలో, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. యేసు అనగా రక్షకుడు, యేసు అనగా విమోచకుడు. యేసు ప్రభుల వారికి యోబుకు మధ్య రమారమి 2000 సంవత్సరాల మధ్యకాలం ఉన్నది. యేసయ్య కంటే ముందుగా 2000 సంవత్సరాల పూర్వము యోబు జన్మించి తన యొక్క గొప్ప విశ్వాసాన్ని ఈ మాట ద్వారా ప్రదర్శిస్తూ ఉన్నాడు, దేవుని మహిమపరుస్తూ ఉన్నాడు. అందుకనే యోబు గురించి దేవాది దేవుడు మాట్లాడుతూ యోబు గ్రంథము మొదటి అధ్యాయంలో గమనించినట్లయితే 8వ వచనంలో, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై ఉన్నవాడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. ఎంతో గొప్ప సాక్ష్యాన్ని దేవాది దేవుడు యోబు పక్షంగా తెలియచేస్తున్నాడు. ఈ మాటలో మనం గమనించగలుగుతున్నాం. యోబుకున్న విశ్వాసము, నా విమోచకుడు సజీవుడు, దేవుని యొక్క పునరుత్థానాన్ని గుర్తించి దేవుని మహిమపరుస్తూ తప్పక నన్ను ఆయనతో జీవింపచేస్తాడు. ఆయన సజీవుడు, ఆయన చనిపోయిన దేవుడు కాదు. నా కొరకు చనిపోయి తిరిగి లేచిన సజీవుడైన దేవుడు, నన్ను నిత్య జీవంలోకి నడిపించగలిగిన శక్తివంతుడైన దేవుడని యోబు దేవుని పక్షంగా ఈ చక్కని సాక్ష్యాన్ని ఇస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాడు. ఈ విశ్వాసము మనలో ఉన్నదా? యేసు ప్రభు నీ కొరకు నా కొరకు 2000 సంవత్సరాల పూర్వము ఈ భూమి మీదకి వచ్చి మానవాళి నిమిత్తమై తన ప్రాణాన్ని తన రక్తాన్ని ధారపోసి రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించి ఆయన మృతి చెంది సమాధి చేయబడి ఆయన మరణించి మనలను మరణము నుంచి సజీవులుగా ఉంచడానికి ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచిన ఆ సజీవుడైన దేవుణ్ణి యోబు కొలుస్తూ ఉన్నాడు. మరలా తిరిగి రానయన్న యేసయ్యను యోబు గమనించి యోబు తన మనసారా దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. నా విమోచకుడు, ఈరోజు నీవు నేను కలిగి ఉన్న నా దేవుడు, మన దేవుడు, మన విమోచకుడు సజీవుడు, సజీవుడు. కనుక ఆ నిత్య జీవాన్ని నీకు నాకు ప్రసాదించడానికి ఈరోజు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. యథార్థత, యోబు యొక్క యథార్థత తన వ్యక్తిగత జీవితంలోనే మాత్రమే కాదు, దేవుని యెడల అచంచలమైన విశ్వాసము కలిగిన గొప్ప భక్తుడు యోబు. అటువంటి విశ్వాసంలో దేవుని పునరుద్ధాన శక్తిని పొందుకుని దేవుని కొరకు ఎదురు చూద్దాం. అటువంటి కృప ఈ వాక్యం వింటున్న అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలను దీవించునుగాక. ప్రియమైన దేవుని భక్తులారా, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటున్నాయని నేను గ్రహిస్తూ ఉన్నాను. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ అభినందిస్తూ ఉన్నాను. ఈ వాక్యం వింటున్న మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహించి ఇంకా దేవుని వాక్యం కొరకు ఎదురు చూడాలని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.